అందరికీ నమస్కారం. Daily panchangam ఛానల్ కి స్వాగతం. తులారాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ rasi phalalu అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు మీకు చాలా మంచి రోజు. ఈ రోజు మీకు ఒక స్త్రీ వల్ల శుభవార్త అందుతుంది. ఈ లోకంలో మీరే అదృష్టవంతులు అని మీకు అనిపిస్తుంది. మీరు మాత్రం ఆ శుభవార్త వినగానే షాక్ అవ్వడం ఖాయం. సంఘంలో ఉన్నతమైన వ్యక్తుల పరిచయం ఏర్పడుతుంది. అంది వచ్చిన అవకాశాలను సద్వినియోగం చేసుకుంటారు. వ్యాపార భాగస్వాముల మధ్య అవగాహన పెరుగుతుంది. కొత్త వ్యాపారం ప్రారంభించే అవకాశం ఉంది. కుటుంబంలో సుఖ సంతోషాలు అయితే ఉంటాయి. ధనాభివృద్ధి ఉంటుంది. విద్యార్థులు విజయాన్ని సాధిస్తారు. ప్రయత్న కార్యాలు ఫలిస్తాయి. గృహంలో జరిగే మార్పులు సంతృప్తిని కలిగిస్తాయి. బంధుమిత్రులతో కలుస్తారు. ప్రయాణాలు లాభదాయకంగా ఉంటాయి. ఆకస్మిక ధన నష్టం పట్ల జాగ్రత్త అవసరం. కొన్ని ముఖ్యమైన కార్యక్రమాలు వాయిదా వేసుకోవాల్సి వస్తుంది. స్వల్ప అనారోగ్య బాధలు అయితే ఉంటాయి. వృధా ప్రయాణాలు చేయకండి. స్థానచలన సూచనలు కనిపిస్తున్నాయి. సన్నిహితులతో విరోధం ఏర్పడకుండా చూసుకోండి. సంపూర్ణ ఆరోగ్యవంతులుగా ఉండటానికి యోగా, వ్యాయామం ప్రారంభించండి. కుటుంబంలో సుఖ సంతోషాలను అనుభవించగలుగుతారు. నూతన వస్త్రాభరణాలను ఖరీదు చేస్తారు. ప్రయత్న కార్యాలన్నింటిలో విజయం సాధిస్తారు. శుభవార్తలు వింటారు. ధైర్య సాహసాలు ప్రదర్శిస్తారు. ఆకస్మిక ధనలాభ యోగం ఉంటుంది. విదేశీయాన ప్రయత్నం సులభంగా నెరవేరుతుంది. మనో విచారాన్ని పొందుతారు. కుటుంబ పరిస్థితులు సంతృప్తికరంగానే ఉంటాయి. ఆకస్మిక ధన నష్టం పట్ల జాగ్రత్త వహించడం అవసరం. నూతన కార్యాలు వాయిదా వేసుకోవడం మంచిది. ప్రయాణాలు ఎక్కువగా చేసే చేసేటటువంటి వారైతే ప్రయాణాల్లో జాగ్రత్త అవసరం. ఆరోగ్యం పైన మరి సామాను పట్ల జాగ్రత్త వహించాలి. గౌరవ మర్యాదలకైతే లోపం ఉండదు. అనవసర వ్యయ ప్రయాసాలు కూడా ఉంటాయి. వృధా ప్రయాణాలు చేయకండి. మానసిక ఆందోళన దూరం చేసుకోవడానికి ప్రయత్నాలు చేయండి. వృత్తిరీత్యా ఇబ్బందులను అధిగమిస్తారు. మానసిక ఆందోళనతో కాలం గడుపుతారు. స్త్రీలు చేసే వ్యవహారాల్లో సమస్యలు ఎదురవుతాయి. ఇక ఆకస్మిక ధన నష్టం ఏర్పడే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. రహస్య శత్రువు శత్రువుల పట్ల జాగ్రత్తగా ఉండటం మంచిది. ఏ విషయంలోనూ నిరుత్సాహం అయితే పనికి రాదు. ఆకస్మిక ధనలాభం కలిగే అవకాశాలు ఉన్నాయి. రాజకీయ రంగంలోని వారికి, క్రీడాకారులకు ఇక అద్భుతమైన అవకాశాలు కూడా వస్తాయి. అన్నింట విజయాన్ని సాధిస్తారు. బంధుమిత్రులు కలుస్తారు. శుభవార్తలు వింటారు. వివాహం కాని వారికి పెళ్లి కొరకు ప్రస్తావన రావడం జరుగుతుంది. మంచిగా పెళ్లి సంబంధాలు వస్తాయి. ఇక వృత్తి ఉద్యోగ రంగాల్లోని వారికి కూడా అభివృద్ధి కనిపిస్తుంది. వృత్తి ఉద్యోగ రంగాల్లో కోరుకున్న అభివృద్ధి ఉంది. ఆకస్మిక ధనలాభాన్ని పొందగలుగుతారు. కుటుంబ సౌఖ్యం అయితే సంపూర్ణంగానే లభిస్తుంది. పిల్లల పట్ల జాగ్రత్త అవసరం. వారి ఆరోగ్యం మీద శ్రద్ధ పెట్టండి. లక్కీ సంఖ్య డెబ్బై మరియు లక్కీ కలర్ అయితే బ్లాక్. ఇక నేటి పరిహారంలో చూసినట్లయితే ఈ రోజు మీరు పరిహారం కొరకు ఒక నల్ల బట్టలో ఎనిమిది నల్ల జిల్లేడు కాయలను తీసుకొని వాటిని ఆ నల్ల బట్టలో చుట్టి చక్కగా కాల్చేసి పారే నదిలో వేసేయండి. ఈ విధంగా చేయటం వలన మీ దోషాలు తొలగిపోయి మీకు అన్ని శుభాలు కలుగుతాయి.
ప్రతిరోజు ఈ విధంగా rasi phalalu తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.